Hi, hello, welcome to my channel. అమావాస్య నాడు కూడా పౌర్ణమిలాగా మీ మొహం వెలిగిపోవాలి అనుకుంటే మా అమ్మ ట్రై చేసిన ఈ రెమెడీ మీరు ట్రై చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎందుకంటే న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వాటినే మనం వాడుకుంటున్నాం. అందులో భాగంగా బంగాళదుంప ఆలు ఒకటి తీసుకొని పైనున్న పొట్టు తీసేసి మనం తురుముకోవాలి. బంగాళదుంప మన ఫేస్ గ్లోకి, చర్మ సౌందర్యానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది నల్లటి మచ్చలను తగ్గిస్తుంది, చర్మం మెరుపు తీసుకొస్తుంది. వాటిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి చర్మాన్ని కాంతివంతంగా చేసి మచ్చలను తగ్గించి, మొటిమల వల్ల ఉన్న వాపులు కూడా తగ్గించి, కళ్ళ కింద ఉన్న నల్ల మచ్చలు కూడా తొలగించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి బంగాళదుంప. దానిలో ఉన్న రసం. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మొటిమల వల్ల వచ్చే ఎరుపు రంగు వాపును కూడా తగ్గించే గుణం వీటికి ఉంది. చర్మం తేమగా ఉంచుతుంది. అలా ఉంటే ఏమవుతుంది, సహజంగానే మన ముఖం అన్నది మెరుపుదనం తీసుకొని వస్తుంది. సహజంగా రావాలి. మామూలుగా బయట దొరికే ఎక్కువ ప్రొడక్ట్స్ వాడడం వల్ల రావడం కాదండి. మన ముఖం అన్నది, మన స్కిన్ గ్లో అన్నది సహజంగానే రావాలి. అప్పుడే అది ఎప్పటికీ నిలిచి ఉంటుంది. బయట ప్రొడక్ట్స్ మీరు కొంటే అప్పటికప్పుడు వస్తుంది, కానీ అది ఉండదు, ఇది ఉంటుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి మైండ్లో. ఈ తర్వాత వేసేది ఆవు పాలు. ఆవు పాలు మన చర్మానికి అమ్మలాగా మేలు చేస్తాయి. ఆవు పాలు మాత్రమే తీసుకోండి, చాలా చాలా గ్లో వస్తుంది. ఒక చిన్న గ్లాసుకి సగం గ్లాస్ తీసుకోండి ఆవు పాలు. తీసుకొని ఈ రెండు బాగా కలపండి. అమ్మ ఎప్పుడు మనకి కీడు చేయదు కదా, మేలే చేస్తుంది కదా. అలాగే ఆవు పాలు కూడా మనకి మేలే చేస్తాయి, ఏ మాత్రం కీడు చేయవు. నల్ల మచ్చలను పూర్తిగా తొలగించి ఫస్ట్ ముఖం మీద ఉన్న మురికిని తీసేస్తాయి బయటికి. ముఖం మీద ఉన్న మురికి మొత్తం లాగేసి పిండేసి కింద పడేస్తుంది. అంత పవర్ ఉన్నది ఆవు పాలు. ఆ తర్వాత రోజ్ వాటర్ నేను వేస్తున్నాను, ఒక్క స్పూన్ రోజ్ వాటర్ చాలా చాలా స్కిన్కి మంచిది. ఎందుకంటే అది ఆ చర్మ రంధ్రాలు, మూసుకుపోయిన చర్మ రంధ్రాలను ఓపెన్ చేసి ఆ మురికి, లోపల ఉన్న మురికిని కూడా బయటకు తీసుకొని వస్తుంది. ఇది మనం వాడుకోవడం వలన బ్లాక్ హెడ్, వైట్ హెడ్స్ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా స్కిన్ ఎప్పటికీ కూడా గ్లో అలాగే ఉంచుతుంది. ఇప్పుడు దీన్ని మనం వడపోసుకోవాలి. మనకి కావాల్సింది జ్యూస్ మాత్రమే, పైన ఉన్న పిప్పు మనకి ఏ మాత్రం పనికిరాదు. మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీకు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. అన్ని హోమ్ రెమెడీస్ మాత్రమే.
ఆర్గానిక్ మాత్రమే వస్తాయి. ఎలాంటి కెమికల్స్ ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. మంచిగా మీరు వాడుకోండి, తప్పకుండా ట్రై చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్ళి కాస్ట్లీ ప్రొడక్ట్స్ వాడుతున్నారు, స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. నిజమే, ఆ టైం వరకే, అది ఉన్న టైం వరకే. ఆ తర్వాత స్కిన్ పూర్తిగా పాడైపోతుంది. లేదంటే మళ్ళీ బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి. బ్యూటీ పార్లర్కి వెళ్ళాలంటే ఊరికే అవ్వదు కదా, ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయి ఒక్కసారి ఆలోచించండి. దానితో పోల్చుకుంటే మన ఇంట్లో బంగాళదుంప ఆవు పాలు ఖరీదా? లేదు కదా. బంగాళదుంప మన ఇంట్లో ఉంటాయి అంతే కదా, దానిలో చాలా పోషక విలువలు ఉన్నాయి. ఇప్పుడు ఇలా తీసుకున్న రసం పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ గ్లిజరిన్ నేను వేసుకుంటున్నాను. గ్లిజరిన్ చర్మ సౌందర్యానికి చాలా బాగా సహాయపడుతుంది, అందుకే ముడతలు రాకుండా చేస్తుంది. నేను గ్లిజరిన్ అందుకే తీసుకుంటున్నాను, వయసు కనబడనివ్వకుండా చేస్తుంది. అలాగే స్కిన్ బాగా నలిగిపోయినట్టుగా అయిపోతే తేజస్సు తీసుకొని వస్తుంది. అందుకే గ్లిజరిన్ నేను ఒక చిన్న స్పూన్ నిండా వేసుకున్నాను. చాలా చాలా మంచిది గ్లిజరిన్ మనం వాడుకోవడం వలన. ఇప్పుడు మొత్తం కలిపి బాగా కలపండి. కలుపుతూ ఉంటే మనకు అదొక రకమైన లిక్విడ్ లాగా తయారవుతుంది. దాని తర్వాత మనం అలోవెరా జెల్ వేసుకోవాలి. అలోవెరా జెల్ ఎందుకు వేసుకుంటున్నామంటే ఇది మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. అంటే పొడి చర్మం ఉన్నవారికి ఇది రోజంతా కూడా మాయిశ్చరైజర్ లాగా ఉపయోగపడుతుంది. అలాగే చర్మాన్ని తాజాదనంగా ఉంచుతుంది, ఎప్పుడూ కూడా చర్మ సమస్యలు రాకుండా కూడా చేస్తుంది. చికాకు నుండి, అంటే చర్మం ఎప్పుడు మచ్చల్లాగా ఉంది, ఏంటి గ్లో లేదు అని చికాకు పడిపోతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ అలోవెరా జెల్ చాలా బాగా సహాయపడుతుంది. అందుకే నేను వేసుకున్నాను. ఇప్పుడు వేస్తుంది ముల్తానీ మట్టి. నేను న్యాచురల్ ప్యూర్ 100% న్యాచురల్ తీసుకున్నాను. చూశారు కదా, ముల్తానీ మట్టి తీసుకోవడం వలన ఉపయోగాలు ఏంటంటే మన చర్మాన్ని శుభ్రపరుస్తుంది. అలాగే రక్త ప్రసరణ ఉండడం వలన మన చర్మానికి ఎటువంటి మచ్చలు లేకుండా తొలగిస్తుంది. ఇది చర్మం నుండి బాగా జిడ్డు ముఖం ఉంటుంది చూసారా, ఆ జిడ్డు ముఖం నూనె వంటివి తొలగించేసి చర్మపు రంధ్రాలను కూడా శుభ్రపరుస్తుంది. అలాంటి గుణం ఉంది. ఇంకా చర్మం మంటగా ఉంటుంది కొంతమందికి, అది కూడా ఉండదు. జిడ్డు చర్మం, అది నేను వేసింది రోజు వాటర్లో జిడ్డు చర్మం ఉన్నవారు గనక ఈ విధంగా తయారు చేసి రాసుకుంటే ఆ జిడ్డు చర్మం ఉండదు, మొహం గ్లోగా ఉంటుంది. ఎందుకనే మురికిని మలినాలను తొలగిస్తే మన చర్మం ఆటోమేటిక్గా నీట్గా స్కిన్ గ్లోగా మెరుస్తుంది కదా. రంధ్రాల్లో ఉన్న బ్లాక్ హెడ్ వైట్ హెడ్స్ కూడా పూర్తిగా తొలగించేసి మన చర్మం అన్నది నిగనిగలాడుతుంది అనమాట. చాలా ఎలాంటి గ్లో వస్తుందంటే చెప్పాను కదా, అమావాస్య రోజు కూడా పౌర్ణమిలాగా వెలిగిపోయేంత గ్లో వస్తుంది. ఎలాంటి మచ్చలున్నా తొలగిపోతాయి.
బ్లాక్ హెయిర్స్, వైట్ హెయిర్స్ ఉన్నా కానీ తొలగిపోయి చర్మం కాంతివంతంగా ఉంటుంది. ఇది చాలా రోజుల వరకు కూడా ఉంటుంది. నేను నెక్స్ట్ వేసుకుంటుంది శనగపిండి. శనగపిండి చిన్నపిల్లల దగ్గర నుంచి, అంటే పుట్టిన పసిబిడ్డల దగ్గర నుంచి కూడా నలుగు పెడతారు. ఎందుకు చెప్పమంటారా? ఈ సీక్రెట్ ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్, అవాంఛిత రోమాలు రాకుండా చూడడం కోసం చిన్నప్పటి నుంచే ఇది చిన్న పిల్లలకి నలుగు రూపంలో అప్లై చేస్తారు, రాకుండా ఉంటాయని. అందుకే మనం ఇది కూడా అప్లై చేసుకున్నాం. ఇంకా మురికిని కూడా పూర్తిగా తొలగిస్తుంది. అందుకనే ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీరు మీ చర్మానికి అప్లై చేసుకోండి. బ్రష్తోనో చేత్తోనో దేంతో సహాయంతో మీరు అప్లై చేసుకున్న తర్వాత అది ఆరేంత వరకు మీరు వదిలేసేయండి. తొందరగానే ఆరిపోతుంది. పావు గంట 20 నిమిషాల్లో పూర్తిగా ఆరిపోతుంది. పూర్తిగా ఆరిపోయేంత వరకు ఉంచుకోవాలి. అలా ఆ తర్వాత మీరు మసాజ్ రూపంలో ఇది తీయాలి. మామూలుగా తీయకండి, చేతికి మసాజ్ చేస్తున్నట్టుగా రుద్దుతూ మీరైతే తీయాలి తీసేటప్పుడు. ఆ తర్వాత ప్లెయిన్ వాటర్తోనే మీరు కడిగేసుకోవాలి. మీరు స్నానం చేసుకో ముందు కూడా ఇది చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. స్నానం చేసే ముందే చేయండి. చేసి శుభ్రంగా లోపలికి వెళ్ళి స్నానం చేసుకోండి నీట్గా. వచ్చిన తర్వాత మీ చర్మ సౌందర్యం గ్లో మీరే చూడండి. ఇలా మీరు 7 రోజులు క్రమం తప్పకుండా చేశారంటే మాత్రం అసలు మీ చర్మ సౌందర్యాన్ని గుర్తుపట్టడం ఎవరి వల్ల కాదు. మీ ఇంట్లో వాళ్ళు కూడా నువ్వు ఏం రాస్తున్నావు అని అడుగుతారు. అలాగే ఫ్రెండ్స్, రిలేటివ్స్, మన ఇంటి పక్కన వాళ్ళు అందరూ మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతారు ఈ సీక్రెట్ చెప్పమని. అంత పవర్ ఉన్న ప్యాక్ అనమాట ఇప్పుడు మీరు వేస్తున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా వేస్తారు అని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ షేర్ చేయండి. ఎలా ఉంది వీడియో అనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే, ఇంకేదైనా మీకు సలహా కావాలనుకుంటే అడగండి కామెంట్ బాక్స్లో, నేను మీకు రిప్లై ఇస్తాను.